To all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి ఈ రోజంతా మీరే గుర్తుకు వచ్చారంట చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుంది. వీటిలో నుంచి నేనైతే 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, రెండో ఎనర్జీ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, మూడోది వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్, నాలుగోది వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, ఐదో కార్డు వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఆరో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, ఏడో కార్డు వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, ఎనిమిదో కార్డు వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, తొమ్మిదో కార్డు వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డ్, 10th one వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. తలుచుకుంటున్నారండి, బాధపడుతున్నారు, మీరే గుర్తుకొస్తున్నారు అంటున్నారు. అందుకు రీజన్స్ కూడా ఉన్నాయి గుర్తుకు రావడానికి. ఎంప్రెస్ ఎనర్జీ వచ్చింది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. అంటే తను ఇప్పుడు గతంలో చాలా టూ ప్రాక్టికల్గా ఉండేవాళ్ళు అనమాట. మీరున్నా లేకున్నా తన లైఫ్ అనేది ఉంటుంది. మీరు తన లైఫ్లో ఒక ఆప్షన్ మాత్రమే, మీరు లేకున్నా తనకి చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి. మీ వల్ల తను చాలా ట్రబుల్స్ అనేటివి ఫేస్ చేస్తున్నాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన అయితే ఉండేది. అలాంటి వ్యక్తి ఇప్పుడు స్వార్థపరుల మధ్యలోకి వెళ్ళి చాలా ట్రబుల్స్ అనేటివి ఫేస్ చేశారు. తను చుట్టూతల తిరిగి తను వేసుకున్న పథకంలో తానే బంధించబడి ఉన్నానని ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అందువల్ల తనకి మీరు ఎక్కువగా గుర్తుకొస్తున్నారు. మీకోసం వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడెప్పుడు మళ్ళీ తన జీవితంలోకి అడుగు పెడతారు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీకోసం వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ పట్ల ప్రేమ అనేది అయితే ఉంది. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీరు తన లైఫ్లోకి రావాలని కోరుకుంటూ ఉన్నారు మీ వ్యక్తి.
Eight of swords energy. అంటే తను థర్డ్ పార్టీ దగ్గర చాలా నీచమైన ఒక క్యారెక్టర్ ఉన్న పర్సన్ దగ్గర బంధించబడి ఆవిడ ఎలా చెప్తే అలా చేయాలి, అలాంటి పర్సన్ దగ్గర నేను బందీ కాబడి ఉన్నాను అని కూడా తనను తాను తిట్టుకుంటూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నానని చెప్పకనే చెప్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీకు ప్రపోజల్ చేయాలని కూడా ఆ పర్సన్ అయితే అంటున్నారు. అంటే తను ఇప్పుడు ఎలోన్గా ఉంటున్నాను, నాకు నువ్వు కావాలి అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీరు తన జీవితంలోకి మళ్ళీ వస్తేనే తనకి సిచ్యువేషన్స్ అన్నీ తన వైపు మారుతాయి అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తన యొక్క ఒంటరితనాన్ని పోగొట్టే వాళ్ళు కూడా మీరే అవుతారు. నేను ఇమ్మెచ్యూరిటీగానే ఉండొచ్చు, కానీ నన్ను నువ్వే సెట్ చేస్తావు, నువ్వు లేకపోతే మళ్ళీ నాకు లైఫ్ అనేది లేదు అని కూడా అంటున్నారు. మీ జీవితంలోకి వచ్చే ఉద్దేశం ఉంది, మిమ్మల్ని మీ యొక్క వాల్యూ అనేది తెలుసుకున్నాను అని కూడా అంటూ ఉన్నారు. తను ఇప్పుడు చాలా బ్యాడ్ అడిక్షన్స్లోకి వెళ్ళిన మాట నిజమే, బ్యాడ్ పర్సన్స్ తోటి సావాసం ఉన్న మాట నిజమే అని ఒప్పేసుకుంటూ ఉన్నారు. కానీ ఏస్ ఆఫ్ పెంటికల్ మీతో రీయూనియన్ కావాలని చూస్తున్నారు. ఒకవేళ మీరు కనుక యాక్సెప్ట్ చేయలేదనుకో, తన చుట్టూ ఉండే పరిస్థితులకు తాను భయపడతానని, మళ్ళీ మీరు లేకుంటే తన యొక్క జీవితం అనేది మంటల్లో కాలిపోయినట్టే, ఇక తనకి ఏమీ మిగలలేదు అనే విధంగా ఆ యొక్క పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. తను మీకు సాధ్యమైతే 1 ఇయర్లో కలుస్తారు, లేదంటే ఒక 1 మంత్ 1 వీక్లోనే మీకు రీయూనియన్ అయితే చూపిస్తుందండి. చాలా వేగంగా మీ లైఫ్లోకి అయితే రావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలి, తనకి మీ పట్ల ఉన్న ప్రేమ అంతా ఎక్స్ప్రెస్ చేయాలి, మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నానో అదంతా చెప్పాలి అని అయితే అంటున్నారు. తన యొక్క డీప్ ఎమోషన్స్ అన్నీ కూడా చెప్పాలి, షేర్ చేసుకోవాలి అని అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని డబ్బు పరంగానే మోసం చేశాను, కొందరినేమో బంధం పేరు చెప్పి మోసం రెండు సినారియోస్ కనబడుతున్నాయి. డబ్బు పేరు చెప్పి కొందరు మోసం చేశారు, అలాగే కొందరేమో బంధం పేరు చెప్పి మిమ్మల్ని చీట్ చేసి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. వాళ్ళు అయితే తలుచుకుంటూ ఉన్నారు మిమ్మల్ని. ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. మిమ్మల్ని క్యాస్ట్ పరంగా కూడా ఇన్సల్ట్ అనేది చేసి పంపించడం అనేది జరిగింది. అంటే మీదొక క్యాస్ట్, వాళ్ళదొక క్యాస్ట్ అని కూడా చూపిస్తుంది. అంటే మీ చుట్టూ మీ లైఫ్లోకి రావడానికి తను ఎలాంటి నెగిటివిటీ క్రియేట్ చేయకుండా వచ్చిన తర్వాత చాలా నెగిటివ్స్ అనేటివి క్రియేట్ చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మిమ్మల్ని ఒక చీకటి అంధకారంలోకి నెట్టేసి తన లైఫ్ తను చూజ్ చేసుకున్నాను అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే మీరు విడిపోవడానికి రకరకాల కాజెస్ అయితే ఉన్నాయండి. ఆ ఊరికేనే విడిపోలేదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క చెప్పుడు మాటలు, క్యాస్టు, మనీ ఇవన్నీ చూపిస్తూ ఉన్నాయి. కొందరికేమో అంటే ఇప్పుడు థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువ అవ్వడము, వాళ్ళ గ్యాసిప్స్ మాటలు ఇవి ఎక్కువ చూపిస్తున్నాయి. కొందరి మనీ ఎక్కువగా చూపిస్తున్నాయి. కావాలని అంటే మీ పర్సన్ కూడా ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారనమాట. దానివల్ల కూడా మీ రిలేషన్ అయితే బ్రేక్ అయింది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ జయించి మీ లైఫ్లోకి వస్తాను, వచ్చేసి మళ్ళీ మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకుంటాను. అది ఎలా ఉండాలంటే ఇతరులకి ఏదైనా పార్టీ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ కావాలి అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. అంటే ఆల్కహాల్ అలాంటి పార్టీస్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ కావాలి అని కూడా పర్సన్ అయితే అంటూ ఉన్నారు. టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ. తనకి ఇప్పుడు రెండు సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు ఉన్నారు, తన లైఫ్లో ఇంకొక అదర్ పర్సన్ అయితే ఉన్నారు. ఎవరిని చూజ్ చేసుకోవాలో అర్థం కాని స్థితిలో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. డబ్బు కూడా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయితే చూపిస్తుంది. మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఎండింగ్ అంటే అక్కడ ఎండ్ చేసుకొని మీ లైఫ్లోకి వచ్చి మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేస్తాను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. స్ట్రెంగ్త్, కొన్ని సిచ్యువేషన్స్కి తనకి ధైర్యం అనేది లేదు అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. అంటే ధైర్యం తక్కువ వ్యక్తిగా కూడా నేను బిహేవ్ చేస్తూ ఉన్నాను అని కూడా చెప్తూ ఉన్నారు. తనకి ట్రబుల్స్ అయితే థర్డ్ పార్టీస్ చాలా పెడుతూ ఉన్నారండి. అందువల్ల కూడా నేను పిరికి వ్యక్తిలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాను. అదర్ లవర్స్ అని వచ్చేసింది. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో కూడా అదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. తను బాగానే ఉంది నన్ను చీట్ చేసుకుంటూ అని కూడా చెప్పుకుంటూ ఉన్నారు తన బాధ. అందుకే మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటున్నాను, మిస్ అవుతూ ఉన్నాను, స్టిల్ I love you ఇవన్నీ చెప్తూ ఉన్నారు. మీకు చేసింది చెప్తున్నారు, మిమ్మల్ని దూరం చేసుకున్న దానికి ప్రతి ఒక్కటి కూడా చెప్పుకొని బాధపడుతూ ఉన్నారు. తన జీవితంలో తాను అలసిపోయాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. తనకి ఇక ఏమీ మిగిలి లేదు, అంతా ఖాళీ అయిపోయింది నా జీవితంలో. డెడ్లీ కాంబో అంటే నేను డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నాను థర్డ్ పార్టీ దగ్గర అని కూడా అంటున్నారు. తను డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టే తనకి మీరు అంటూ గుర్తుకు రావడం అయితే జరిగింది అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి పెంటికలు వచ్చినాయి, సోర్స్ వచ్చేసినాయి అండి. అలాగే వ్యాండ్స్ ఎనర్జీ వచ్చేసినాయి. మనకు 9 రాశుల వాళ్ళు ఎక్కువగా రావడం అయితే జరిగిందండి. మేషసింహ ధనస్సు రాశి వాళ్ళు వచ్చారు. అలాగే వృషభ కన్య మకర రాశి వాళ్ళు, మిథున తుల కుంభరాశి వాళ్ళు రావడం అనేది ఎక్కువగా జరిగింది. ఇక్కడ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 11, 12, 4, 9, 7, 21, 23, 28, 20, 18, 14, 15, 17, 31, 5 ఇవి రావడం అయితే జరిగింది. 16, 1 వచ్చిందండి. ఇవి రావడం అయితే జరిగింది. వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter O letter, M letter, N letter, T letter, F letter, L letter, X letter, B letter, Q letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు రెజనేట్ కాని పాయింట్స్ను లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. కానీ సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. మీకు ప్రతి ఒక్కరికి కూడా శివయ్య యొక్క దీవెనలు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా కూడా అన్నీ అయితే క్లియరెన్స్ కావాలి. మీరు ఎలాంటి మనీ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నా, హెల్త్ ఇష్యూస్తో ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నా, మీ వ్యక్తి దూరమై బాధపడుతున్నా, లేదంటే మ్యారేజ్ కాకుండా అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియరెన్స్ కావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.